Welcome to Rajaneethi. AP ప్రభుత్వం 22 కార్పొరేషన్లు, సంస్థలకు చైర్మన్లను ప్రకటించింది. ఇందులో పార్టీకి విధేయులుగా ఉన్న వాళ్ళతో పాటు గత 5 ఏళ్లలో ప్రజా ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించారు. Chandrababu Naidu గారు ఈసారి గతంలో ఎప్పటిలాగా కాకుండా ఈసారి నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో కొంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వెంటనే దఫాల వారీగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. బహుశా ఇది ఆఖరి జాబితా కావచ్చేమో, ఎందుకంటే మహానాడు లోపు అన్ని నామినేటెడ్ పోస్టులు అన్ని కూడా ఫిల్ చేస్తామని చెప్తా ఉన్నారు చాలా కాలంగా. మహానాడు ఈ నెలాఖరుకు జరుగుతుంది కాబట్టి ఇది ఆఖరి జాబితా అవ్వచ్చు. ఇప్పుడు భర్తీ చేసిన పదవులు ఈ జాబితా విషయంలో పార్టీలో చాలా వరకు సంతృప్తి కనిపిస్తున్నప్పటికీ ఇంకా ఆశావాహులు ఉన్నారు. ఈ ఆశావాహుల్లో సీనియర్లు ఉన్నారు, యువ నాయకులు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళకి ఎలాంటి అవకాశాలు ఇస్తారు భవిష్యత్తులో అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది కాబట్టి భవిష్యత్తులో చాలా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఈ నామినేటెడ్ పోస్టుల విషయానికి వస్తే మొత్తం 22 మంది చైర్మన్లను ప్రకటిస్తే అందులో 7 పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు. ఈసారి పశ్చిమ గోదావరి జిల్లాకి న్యాయం చేశారని చెప్పొచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి. ఎందుకంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేడర్లో, లీడర్లలో కూడా ఒక రకమైన అసంతృప్తి ఉంది, ఆవేదన కూడా ఉంది. ఏంటంటే పార్టీ ఏంటి నిర్లక్ష్యం చేసింది జిల్లాని పదవుల విషయంలో అని. ఈ అసంతృప్తికి కారణం ఏంటంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనకు ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి వచ్చింది పశ్చిమ గోదావరి జిల్లాలో. దాని మూలంగా తెలుగుదేశం బలంగా ఉన్న నియోజకవర్గాలను కూడా వదులుకోవాల్సి, ఇప్పుడు నిడదవోలు కావచ్చు, లేదంటే ఉంగుటూరు, ఇట్లా కొన్ని నియోజకవర్గాలని పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు గట్టిపట్టున్న వాళ్ళు నియోజకవర్గం మీద వాళ్ళంతా కూడా జనసేన విజయానికే కృషి చేశారు. ఇప్పుడు ఆ అసంతృప్తిని కాంపెన్సేట్ చేస్తూ 7గురికి పదవులు ఇచ్చారు. నిడదవోలులో తెలుగుదేశం నాయకుడు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారికి AP skill development corporation chairman పదవి ఇచ్చారు. అలాగే ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులకి ఆప్కాబ్ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇక మాజీ ఎమ్మెల్యే పీతల సుజాతకు మహిళా సహకార కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే జవహర్కి ఏపీఎస్సీ కమిషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే కొల్లు పెద్దిరాజు అనే ఆయనకి మత్స్యకారుల సంఘం చైర్మన్ పదవి ఇచ్చారు. వీళ్ళు కాక ఇంకో ఇద్దరు కూడా చైర్మన్ పదవులు ఇచ్చారు. సో మొత్తంగా చూస్తే ఈసారి ఆ జిల్లాకు పెద్దపీట వేసినట్టు కనిపిస్తా ఉంది. ఇక అమరావతి ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వారికి కూడా ఈసారి ప్రయారిటీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఉద్యమకారుల విషయంలో నిర్లక్ష్యంగా ఉంది, వాళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద ఉన్న కేసులను ఎత్తివేసే విషయాన్ని కూడా పట్టించుకోవట్లేదు అనే ఆరోపణలు ఉన్నాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మొట్టమొదట గళం విప్పింది అమరావతి వాళ్లే. అమరావతి వాళ్లే జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తొలిసారిగా రోడ్ల మీదకు వచ్చారు. వాళ్ళ మీద కేసులు, అరెస్టులు, దాడులు, వ్యక్తిత్వ హననాలు చాలా జరిగినాయి, చాలా దాష్టీకాలు జరిగినాయి. అయినా వాళ్ళు వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు అమరావతి ఉద్యమకారిణి రాయపాటి శైలజకు మహిళా కమిషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే మరో ఉద్యమకారుడు శివారెడ్డికి రెరా చైర్మన్ పదవి ఇవ్వబోతున్నారు. బహుశా ఒక 2-3 రోజుల్లో అది కూడా ఉత్తర్వులు రావచ్చు. అలాగే senior journalist, Indian journalist union కార్యవర్గ సభ్యుడు ఆలపాటి సురేష్కి ప్రెస్ అకాడమీ చైర్మన్ పదవి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో జరిగిన అరాచకాల గురించి సురేష్ గారు విధ్వంసం పేరుతో ఒక పుస్తకాన్ని రచించారు. దాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అప్పుడు విపక్ష నేతగా ఉన్నారు. Chandrababu Naidu గారే ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఏపీడబ్ల్యూజేలో ఈయన కీలక నేత, జర్నలిస్టుల సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి సరైన వ్యక్తినే నియమించారన్న అభిప్రాయం జర్నలిస్ట్ సర్కిల్స్ లో ఉంది. మొత్తంగా ఈసారి జాబితా బాగుందని చెప్పొచ్చు. ఇంకా మిగిలిపోయిన ఆశావహులకు కూడా రాబోయే రోజుల్లో న్యాయం చేసే ఆలోచనలో Chandrababu Naidu గారు ఉన్నట్టు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.